ఏమండి,
ఎందుకు పదే పదే కబురు పంపుతున్నావు రాధా?
మీ తండ్రి గారి పరిస్థితి ఏమీ బాగులేదు.
రాధా,
ఒక్కసారి వచ్చి చూడండి, మిమ్మల్ని కలవరిస్తున్నారు. రండి.
నాన్న, భగవంతుడా, ఈవేళ నా కొరకు కష్టద్వారము తెరిచినావా నాయన? తండ్రి, పిన్నట నాడ తల్లి నన్ను వీడి దివమునకేగా ప్రేముడిన్ కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సహించి పెంచి సంపన్నుని చేసి అన్నిటా భాగ్యుని నన్ను ఇక నీ రుణము ఎన్నటికైనా ఒక లవమేని తీర్చుకొనంగ నేర్తునే.
అయ్యా
నాన్న, నాన్న,
ఓర్చుకొనుము రాధా, ఓర్చుకొనుము రాధా, ఓర్చుకొనుము.
ఇంకెక్కడి ఓర్పు రాధా? సర్వస్వము తానే నన్ను పెంచి పెద్ద చేసినాడు రాధా. విద్యా బుద్ధులన్నీ నేర్పించినాడు. అటువంటి తండ్రికి నేను దూరమైతిని కదా రాధా. తన అభివృద్ధి కోసము, తన అభివృద్ధి కోసము సదా ఫలవించెడువాడు తండ్రి. లేకున తన మేలు కనుగొని ప్రమోదమునందెడు వాడు తండ్రి. వెయ్యున తన కీడు చూసి హృదయము కృందెడు వాడు తండ్రి. ఆ జనకుడు లేని జన్మము ఒక జన్మమే, జనకుడు లేని జన్మము ఒక జన్మమే.
ఏంటా చప్పుడు? ఏంటా చప్పుడు?
ఏమీ లేదు, ఎక్కడో పిడుగుపడినట్లున్నది.
అమ్మయ్యో, పిడుగా!
అవును
పిడుగన్న నా చింతామణికి తగని భయం రాధా. రాధా,
నాథ, ఈ అర్ధరాత్రమున
పిడుగన్న నా చింతామణికి తగని భయం రాధా.
ఈ జోరు వర్షము, ఈ ఒంటరిగా ఈ శవజాగరణ నేను చేయలేను. ఇది మీకు ధర్మమా? ఇది మీకు న్యాయమా?
నన్ను అర్థం
ఈ ఒంటరిగా శవజాగరణ నేను చేయలేను.
నన్ను అర్థం చేసుకో రాధా.
నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి, నన్ను విడిచి వెళ్ళొద్దు
రాధా, శవమేమో జాగారమేమో నాకు తెలియదు. మీరు ఇప్పుడు నేను తక్షణం వెళ్ళాలి రాధా.
స్వామి.
పిడుగన్న చింతామణికి తగని భయం రాధా, నేను వెళ్ళాలి రాధా.
నా మాట వినండి, నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి.
ఈ పూట నేను ఉండి ప్రయోజనం లేదు రాధా, ఉదయానికి వచ్చేస్తాను. నేను వచ్చి కర్మ సమయాలన్నీ చేస్తాను రాధా, కర్మ సిద్ధాంతాలన్నీ చేస్తాను
నేను ఒంటరిగా ఈ జోరు వారలో ఈ అర్ధరాత్రము ఈ శవ జాగరణ చేయలేను.
రాధా.
నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి, నన్ను విడిచి వెళ్ళొద్దు.
అడ్డులే అడ్డులే, చంపేస్తాను.
ఈ దినము మాత్రం మిమ్మల్ని వెళ్ళనివ్వను.
ఏ
ఏది ఏమైనాను సరే ఈ రోజు మాత్రం మిమ్మల్ని వెళ్ళనివ్వను.
అడ్డులేస్తావా లేదా?
మీరు చంపినా మిమ్మల్ని వెళ్ళనివ్వను.
భర్తగా ఆజ్ఞాపిస్తున్నాను,
మీరు ఆజ్ఞాపించినా, మీరు నన్నేం చేసినా సరే ఈ రోజు మాత్రం ఇక్కడి నుంచి మిమ్మల్ని కదలనివ్వను.
చంపేస్తా రాధా.
మీరు చంపినా సరే. ఎంతటి నిర్దయ, ఎంత నిరాదరణ! పరమేశ్వరా, పరమేశ్వరా, ఇప్పుడు నాకు తోడెవరు, నీడెవరు, దిక్కెవరు, మొక్కెవరు స్వామి? వస్తే వస్తే పాపాత్మురాలా, నా బ్రతుకు మొదటి కలుపుటకు, నా సంసారం గంగపాలు చేయుటకు నీవెక్కడ దాపురించితివే, నీవెక్కడ దాపురించితివే?
పరమేశ్వర, వివేక కల్పలతలకు ఈ ఉచ్చు కత్తులు ఎందుకు బిగిస్తున్నావయ్యా? సంసార వృక్షములకు ఈ వేరు పురుగులు ఎందుకు సృష్టిస్తున్నావయ్యా? ఎందుకు సృష్టిస్తున్నావు? అమ్మా, అమ్మా భరతమాత, సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి వంటి ఎందరో పతివ్రత అమ్మ తల్లులు పుట్టిన నీ పవిత్ర గర్భమున ఈ ఉమ్మిత్త విత్తనములు ఎట్లొచ్చి పడిన బాబా, ఎట్లొచ్చి పడిన బాబా? ఓ ప్రజాప్రతినిధులారా, మీరేమి చేయుచున్నారు? ఓ దేశ బాంధవులారా, మీరెచ్చట నిద్రపోతున్నారు? ఎన్ని సంసారములు కూలిపోవుచున్నావో, ఎందరు కులకాంతలు భర్తల ముఖమునకు ముఖము వాచి విలపించుచున్నారు. మీకు వినిపించడం లేదా? మీకు కనిపించడం లేదా? మీకు కనిపించడం లేదా? పవిత్రమైన కళ్యాణ మండపములో, పరిశుద్ధమైన దేవాలయములో ఈ ఎంగిలి మంగళపు రాసులు, ఈ రోగభూయిష్ట అస్థి పంజరములు, ఈ కప్పకూత పాములను గసిమసంగరేమి, ఈ వెన్నమాట విషగుళికలకు విరుగుడు లేదా? లేదా? పరమేశ్వర, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీవైనా మా వంక కన్నెత్తి చూడవయ్యా, చూడవయ్యా. వారికి ఆ నీచ వృత్తి నుంచి విముక్తి కలిగించి వివాహితులు చేయి. మాకు ఈ భర్త వియోగ దుఃఖ భారము నుండి విముక్తి కలిగించు, విముక్తి కలిగించు స్వామి. నా మీద పూలవారు కురిస్తుంది, నా మీద పూలవారు కురిస్తుంది. ఆ నా నాథుడేడి, నా నాథుడేడి, నాథ, నాథ, నాథ స్వామి. పాపిష్టి దాన్ని నేనే పడవవాణ్ణి కూడా లేకుండా దూరముగా పంపివేశానుగా. అమ్మో జోరువాన ఏరు పొంగులు, నా నాథుడు, నా నాథుడు.
నన్ను ఎవరో పిలుస్తున్నారే, ఎవరు? ఆ మామగారు పుష్పారూఢులై అంబరవీధిని వెళుతున్నారు. నన్ను కూడా రమ్మంటున్నారు కదా, నన్ను కూడా రమ్మంటున్నారు కదా. వస్తున్నా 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 వస్తున్నా.
కృష్ణ ఆ, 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 ఆ. మురళీగానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయా రాధా నీ దయా, మనసే కరుగలేదయా. కృష్ణయా రాధా నీ దయా, మనసే కరుగలేదయా. గానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయా రాధా నీ దయా, మనసే కరుగలేదయా. కృష్ణయా రాధా నీ దయా, మనసే కరుగలేదయా. కృష్ణ జగదోద్ధార నన్ను బ్రోవరావా, పరమాత్మ నిన్ను వేడితి, మనసార నిన్నే కొలిచాను నేను, నా పూజ నీ కోసమే. నీ నామమే నా ప్రాణమని మురళీ కృష్ణ, నీ నామమే నా ప్రాణమని మురళీ కృష్ణ, నీ నామమే నా ప్రాణమని మురళీ కృష్ణ, కృష్ణ గోవింద నారాయణ. మురళీగానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయ రాధా నీ దయా.
చింతామణి, ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడుచుకోలేదు.
ఎవరది?
నేను
ఏమదట్టు తడిచినారు?
నా తడుపునకేమి గాని ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడుచుకొనలేదు కదా?
ఈ విషయమే మీ తండ్రి గారిని వదిలిట్టు వచ్చినారా?
కాదు, తండ్రిగారే నన్ను వదిలి వెళ్ళినారు.
పరమేశ్వర, ఈ సమయమున ఒక కుమారుడుగా మీరు ఇంట ఉండవలను కదా, ఇచ్చటికి ఎలా వచ్చితిరి?
అచ్చట నా పని ఏమీ లేదు. నీ జగన్మోహనాకారమే నన్ను ఇచ్చటకు ఈడ్చుకుని వచ్చినది.
ఆ నెత్తురు మరకలేంటి?
గాయము లేని నిత్రు మరకలు ఏడివి.
అవును, ప్రాకార ద్వారం మూసివేయబడినది కదా, మీరు లోనికెట్లు రాగలిగితిరి?
వెలుపల నుండి పిలిచిన నీకు వినబడదని గోడ దూకుటకు ఏదైనా ఆధారము చిక్కునేమని మల్లె పందిరి కడక వచ్చి ఆధార నిమిత్తమే వెతుకులాడా తాడొకటి చేతికి చిక్కినది. అది తాడవలే గరుకుగా లేక ఏదో మృదువుగా ఉన్నట్టు ఇప్పుడు స్మరణకు వచ్చుచున్నది.
తాడా? పదండి చూచి వచ్చేదము. అమ్మో, అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి మీ నెత్తురు నెత్తురు మరకలు అవే స్వామి.
ఎంత సాహసం
ఎంతటి సాహసము చేసినారు!
చింతామణి, ఇది తెలియక చేసిన సాహసము. తెలిసి చేసిన సాహసము మరి ఒకటి కలదు.
తెలిసి చేసిన సాహసమా? ఏమిటది?
ఇందాక నేను వచ్చినప్పుడు పడవలేకపోయినది. ఏరుదాటుకు ఏదైనా ఆధారము దొరుకునేమో అని వెతుకులాడ శవం ఒకటి కాలికి తగిలినది.
శవమా?
శవమును ఆధారము చేసుకుని ఏరు ఈది ఈవలకు వచ్చి తిని.
శవము తెప్పగా చేసుకొని ఏరు దాటి ఇవలకు వచ్చితిరా?
అవును, ఆ శవాన్ని నీవు నమ్మవనే కాదు, ఆ శవాన్ని జలం చరముల పాలు చేయుటకు ఇష్టము లేక ఆవలి ఒడ్డుకు చేర్చి వచ్చినాను.
ఇది నేను బొత్తుగా నమ్మను.
చూపేదని రమ్ము.
రాధా, తాలిమి భూమికి ఈడైన దాని వివేకమునన్ మదాల సంబోలిన దాని శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు ఘటించుదాని ఇల్లాలిని చంపుకొంటి నిరాదరణంబను దుర్విషంబునన్. ఆ
ఈమె రాధయ్య.
అవును చింతామణి, నా భార్య రాధ.
ఈమెకి ఇట్టి దుర్ ఇట్టి దుర్మరణము ఎట్లా సంభవించినది?
ఇది అన్యాయము, ఈ ధర్మము. నన్ను వదలి శవజాగరము వదలి వెళ్ళకు వెళ్ళకు అని నన్ను కాళ్ళ వేళ్ళ బట్టి ప్రతిమాలినది. నేనే గొంతు నులిమి చంపి ఈవలకు వచ్చినాను రాధ. రాధను పోగొట్టుకుంటూనే చింతామణి. భగవంతుడా,
ఆహా, ఏమి ఇల్లాలి ఈమె! బతికి ఉండగా పతికి సేవ చేయువారు ఎందరో కలరు ఈ లోకమున. చచ్చి కూడా ఒక వేస ఇంటికి దారి చూపిన మహా ఇల్లాలు. అమ్మా రాధా, నీ దుర్మరణానికి నేనే కారణము తల్లి, నేనే కారణము. నీవు నన్ను క్షమింపకమ్మా, నీవు నన్ను క్షమింపకు తల్లి, నీవు నన్ను క్షమింపకు. మహాభాగా, ఆడదాన్ని, ఒంటరి ఆడదాన్ని శవజాగరం చేయవచ్చుటకు మీకు మనసెలా ఒప్పినది? ఈ దుర్మరణం వలన మీకు చుట్టుకొని ఘోర మహాపాతకములు మీరు ఎన్ని జన్మలు తీర్చుకోగలరు?
అన్యాయమే నాదు, అన్యాయమే. కానీ నీ ఎడల ప్రేమానురాగాలే కట్టి నన్ను ఇచ్చటికి తీసుకుని వచ్చినవి చింతామణి. నీ జగన్మోహనాకారమే నన్ను మోహావేశములో పడవేసినది. జగన్
మహాభాగా,
జగన్మోహనాకార,
ఈ ఎంగిలి గుడిపై ఈ ఎంగిలి గుడిపై ఏలకు మీకు ఇంత మమకారము?
ఏమి ఏమంటివి చింతామణి? ఎంగిలి కూడా, ఎంగిలి కూడా. ఏమి ఈ విపరీత వాక్యములు? ఎన్నడూ నీ నోటి వెంట వినరాని మాటలు వింటున్నానే.
ఎంగిలి కూడా భగవంతుడు, నీవు ఎల్లవేసల వంటి దానవు కావని నా నమ్మకము.
ప్రతి విరుటునకు ప్రతి విటునకు తన వేసి వట్టి ఇట్టి దుర్మోహమే తన కళ్ళు కప్పు చేతుది.
ఇది దుర్మోహమే కాదు, కాదు, నీ జగన్మోహనాకారమే.
మీకును అట్టి దుర్మోహమే కళ్ళు కప్పినది. మహాభాగా, మహాపండితులే, సర్వశాస్త్రములు చేర్చిన మహాపండితులే, ఈ సౌందర్యము ఈ సౌందర్యం కోసమేనా తండ్రి ఇంట చచ్చి పడివేసిన కాదని ఇంటికి వచ్చి తిరి? ఈ సౌందర్యం కోసమేనా తాలి కట్టి కాచుతానని బాస చేసిన ఇల్లాలిని పొట్టని పెట్టుకుంటుంది?
అవును,
ఈ సౌందర్యం కోసమేనా సర్వశాస్త్రములు నేర్చిన మీరు ఇట్లు మారితిరి? మహాభాగా, ఈ సౌందర్యం ఈ సౌందర్యం మీ ఇల్లాలి ముఖంలో ఎప్పుడూ కనపడలేదా మహాభాగా? అలాగైనా మీరిక్కడే ఉండవలను. నేను ఇప్పుడే వచ్చేదను. నేను వచ్చే వరకు మీరు ఇక్కడి నుంచి కదలరాదు.
దీని పలుకులలో అసందర్భమే ఉన్నది. ఎంగిలికుడు ఛీ, నేను ఎన్నోవా నాకీ ప్రాయశ్చిత్తం అవశ్యము జరగవలసినది. దాని పలుకులలో అసందర్భమేమున్నది? ఎన్ని శాస్త్రములు చదివి తిని, ఎన్ని వేదములు నేర్చి తిని, చదివితి సమస్త శాస్త్రములు, చదివితి సమస్త శాస్త్రములు, చదివి ఏమి ఫలము? తుదకిట్లు చెడు దారి వడి జరించి జనకు ఇల్లాలిని చంపుకుంటి. తరుగబోనట్టి భగవంతుడా, తరుగబోనట్టి ఘోర బాధకముగంటి, తరుగబోనట్టి ఘోర బాధకముగంటి.
పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై ప్రఖ్యాతి వడసిన కులమెల్ల నా చేత మలినమయ్యే. కనిపించి సీమంతుగా పిలిచిన తండ్రి మహానుభావుండు జీవము విడిచే. నన్ను దైవముగా మది నమ్మి సేవించి ఆలి నాకై గుండె వ్రీలి చచ్చే. గడు ప్రయాసము మీద గడియకొనునట్టి మర్యాద తుదముట్టి మాసిపోయే. శీలమామూలాగ్రము సర్వ విధముల ఇట్లు భ్రష్టతనగాంచి శీలమామూలాగ్రము శిథిలమయ్యే. అయ్యో భగవంతుడా, సర్వ విధముల ఇట్లు భ్రష్టతనగాంచి ఎటులీ జీవితమును భరించువాడా. అయ్యో.